అందుకొరకు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మన అందరం నేర్చుకోవాల్సింది, అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, AI ఇచ్చిన ప్రతి ఆన్సర్ని ఉన్నది ఉన్నట్టుగా నమ్మడానికి వీల్లేదు. So there is a bias in that. Second, hallucination. Hallucination అంటే ఎంతమందికి తెలుసు? ఏదో ఊహించుకుంటాం, ఏదో జరగబోతుంది అన్నది. ఇంట్రెస్టింగ్ ఏంటంటే AI సిస్టమ్స్కి కూడా హాల్సినేషన్స్ వస్తాయి. ఎలా వస్తాయంటే, కొంత డేటాతో అది ట్రైన్ అవుతుంది, కొంత డెసిషన్స్ ఇస్తుంది. ఎప్పుడైతే ఆ డేటా దాని పరిధి దాటిపోయిందో, అది చెప్పలేకపోతుందో, దానికి లాంగ్వేజ్ గ్రామర్ తెలుసు, గ్రామర్ని దానికి తెలిసిన మితమైన పరిజ్ఞానాన్ని తీసుకొని కొత్త ఆన్సర్ని క్రియేట్ చేసి ఇచ్చేస్తుంది. ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ జరిగాయి. మన సూర్యనారాయణ గారు ఒక శాస్త్రిక సంబంధమైన క్వశ్చన్ అడిగినప్పుడు అదంతకదే కొన్ని ఆన్సర్లు క్రియేట్ చేసి ఇచ్చింది. ఆయన దాన్ని ఛాలెంజ్ చేశారు, ఇది నిజంగా ఉందంటే ఓ సారీ అది లేదు అని కూడా చెప్పింది అది.